కొమ్మ పూర్తిగా విరిగిపోయిందనేసి చాలా చిన్న కొమ్మ నుంచి మనము మొక్కని గ్రోత్ చేసుకోలేము అనేసి చాలామంది ఆ చిన్న కొమ్మని కేర్ చేసుకునే ప్రాసెస్ అయితే పక్కన పెట్టేసేయడం జరుగుతుంది. వన్స్ మనము చిన్న చిన్న స్టెమ్స్నైనా కానివ్వండి, ఏదైనా మొక్క పూర్తిగా విరిగిపోయినట్లయితే సో వాటి నుంచి కూడా హెల్తీగా ఫ్లవరింగ్ గ్రోత్ అయ్యేలాగా అండ్ బుషీగా మొగ్గలు అనేవి అందంగా పెద్ద సైజులో ఫ్లవరింగ్ వచ్చేలాగా చేసుకోగలుగుతాము. సో ఈరోజు వీడియోలో టాపిక్ వచ్చేసి ఏదైతే మనము మొక్కని కోల్పోయామో, అసలు ఆ మొక్క అనేది మళ్ళీ బతకదు అన్న సిచ్యువేషన్ నుంచి కూడా అసలు ఈ మొక్కకి ఆ స్టేజ్ వచ్చిందా, సో ఇది పూర్తిగా కొలాప్స్ అయిన ప్లాంటా అన్న డౌట్ వరకు కూడా వచ్చేస్తారు. సో అటువంటి ప్లాంట్ గురించి ఈ వీడియోలో టాపిక్గా మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో నేను స్టార్టింగ్ మీకు వీడియోలో షేర్ చేశాను కదా, సో ఆ ప్లాంట్ వచ్చేసి ఇదే ఫ్రెండ్స్. సో ఆ వెయిట్కి మన మందారం మొక్క కింద పడడం జరుగుతుంది, చూసారా? సో ఈ ప్లాంట్ వచ్చేసి పూర్తిగా విరిగిపోవడం జరిగింది. సో సమ్ రీజన్స్ వల్ల అది విరిగిపోయింది. సో పిల్లలు ఆడుకుంటా ఆడుకుంటా దీన్ని విరగ్గొట్టేశారు. జస్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఒక్క స్టెమ్ మాత్రమే ఉండింది, అది కూడా వాడిపోయి ఉండడం జరిగింది. సో ఇంత మంచి ప్లాంట్, దీని కలర్ మీరు చూడొచ్చు, ఈ ఫ్లవర్ యొక్క కలరు. సో ఇంత మంచి ప్లాంట్ని మనం కోల్పోయామే, ఇలా అయిపోయింది అనేసి అనుకోవడం జరిగింది. సో దాని తర్వాత దాన్ని అలానే వదిలేయకుండా ఇంత స్టేజ్కి మనం దీన్నైతే తీసుకొని వచ్చేసాము. సో దీన్ని మనం ఎలా కేర్ తీసుకొని ఇంత పెద్ద సైజ్ మొక్కగా చేసేసుకున్నాం అనేది షేర్ చేస్తాను. సో జస్ట్ అయితే మీరు ఫోటోలో చూడొచ్చు, ఇదొక్కటి మాత్రమే ఉండింది. దాని తర్వాత ఇందులో మొత్తం ఇంతవరకు మాత్రమే నేను ఏదైతే కిచెన్ వేస్టేజెస్ అంటే సాయిల్ భాగంలో కొన్ని న్యూట్రిషన్స్ అనేవి అందించడం జరిగిందో అంతవరకే ఉండడం జరిగింది. దాని తర్వాత వీటి మొత్తానికి కూడా నేను ఏదైతే ఇది పూర్తిగా వడబడిపోవడం జరిగిందో సో వీటన్నిటినీ కూడా కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. దాని తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి సేమ్ ఇదే ప్రాసెస్ అయితే ఉండడం జరిగింది. ఇందులో పూర్తిగా కిచెన్ వేస్టేజెస్ అనేవి యాడ్ చేశాను. కిచెన్ వేస్టేజెస్లో ఎక్కువగా నేను యాడ్ చేసింది వెల్లుల్లి పొట్టు, అల్లం పొట్టు, అదేవిధంగా పొటాటో తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు, అరటికాయ తొక్కలు, ఎస్పెషల్లీ కీరదోసకాయ తొక్కలు, ప్లస్ నార్మల్ మనం కర్రీస్లో వేస్తాం కదా దోసకాయ, ఆ దోసకాయ తొక్కలు యాడ్ చేశాను. సో అలా యాడ్ చేసిన ఒక షార్ట్ అయితే మీతో షేర్ చేయడం జరిగింది. సో దీనిని పూర్తిగా లేయర్ ఏమీ తీయకుండా పై భాగంలో మాత్రమే నేను యాడ్ చేయడం జరిగింది. జస్ట్ ఇలా మనం పరిచేసేసుకున్నాము. అలా పరిచేసేసుకున్న తర్వాత నార్మల్గా మన పూల మొక్కలకి ఏదైతే ఫర్టిలైజర్స్ అందించడం జరిగిందో సో అవన్నీ కూడా అందించేసుకున్నాను. దాని తర్వాత ఒక వారం రోజుల పాటికి మనకి అంటే కిచెన్ వేస్టేజెస్లో హెవీ న్యూట్రిషన్స్ ఉంటాయి కాబట్టి తొందరగా మొక్క గ్రోత్ అవ్వడానికి హెల్ప్ఫుల్ అవుతుంది. ఒక మొక్క రావడం లేదు, గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ చేసుకోవడం లేదు అంటే మంత్లీ వన్స్ మనము కౌ మాన్యూర్ అనేది యాడ్ చేయడం జరుగుతుంది. సో అది అప్పటి వరకు కూడా వర్క్ చేస్తుంది. అండ్ మధ్యలో మనకి ఫుల్గా మొక్క అనేది హెల్తీగా ఫామ్ అవ్వడానికి కిచెన్ వేస్టేజెస్ అయితే చాలా మంచిగా వర్క్ అవుతుంది ఫ్రెండ్స్. మన మొక్కలు ఇంత ఆరోగ్యంగా ఉండడానికి మనం ఇచ్చే కిచెన్ వేస్టేజెస్ అండ్ వాటితో ప్రిపేర్ చేసే స్పెషల్ ఫర్టిలైజర్స్ ఎన్నో న్యూట్రిషన్స్ గుణాలు అనేవి ఉండడం జరుగుతాయి మనం తీసుకునే ఆహారంలో. అటువంటి ఆహారంలో అన్ని న్యూట్రిషన్స్ గుణాలు ఉన్నప్పుడు వాటి నుంచి వచ్చే వేస్టేజెస్లో కూడా అన్ని న్యూట్రిషన్స్ గుణాలు అనేవి ఉండడం జరుగుతుంది. సో అవి ఎలాగో మనం తినడానికి పనికిరావు. సో అవి మన పూల మొక్కలకి ఎంతో ఎంతో మంచిగా వర్క్ అయితే చేయడం జరుగుతాయి. సో అటువంటి వాటిని మీరు మిస్ చేయొద్దు, సరేనా? సో ఇలాగా నేను కిచెన్ వేస్టేజెస్ అయితే పరిచేసాను. 2 డేస్కి ఒకసారి, 2 డేస్కి ఒకసారి కంపల్సరీ ఎంతైతే కిచెన్ వేస్టేజెస్ వస్తుందో మొత్తం పరిచేసుకున్నానో అది ఇప్పుడు డీకంపోజ్ అయిన ప్రాసెస్ కూడా మీరు ఇక్కడ చూస్తున్నారు. దాని తర్వాత ఇదిగోండి మనకి ఇక్కడ నుంచి ప్లస్ ఇక్కడ నుంచి ప్లస్ ఇక్కడ నుంచి చిన్న చిన్నగా చాలా చిన్నగా చిగుళ్ళు అయితే స్టార్ట్ అయిపోయాయి. సో ఇంకా వారానికి హెవీ ఫీడింగ్స్ అయితే అందించడం జరిగింది. రెగ్యులర్గా రైస్ కడిగిన వాటర్ అండ్ కొన్ని కొన్ని మనం పూల మొక్కలకి ఫర్టిలైజర్స్ అయితే అందించడం జరుగుతూ ఉంటుంది కదా. సో ఆ ఫర్టిలైజర్స్ని కూడా ఇందులో నేను యాడ్ చేసేసాను. ప్రతి ఒక్క మొక్క కూడా మీకు ఇంతే ఆరోగ్యంగా రావాలి అంటే మీరు తప్పకుండా ప్రతి ఒక్క వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి వీడియోలో కూడా మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఉండడం జరుగుతుంది. ఒక పూల మొక్క హెల్తీగా గ్రోత్ అవ్వడానికి ఏ ప్రాసెస్ అయితే మనం తీసుకోవాలి అనేది.
సో ఇలాగా మనం తీసేసుకున్న తర్వాత దీనికి నేను ఇంకా ఎటువంటి ప్రూనింగ్ ప్రాసెస్, పించింగ్ ప్రాసెస్ ఏం చేయలేదు. ఎందుకంటే మనకు వచ్చిందే 3 సైడ్ నుంచి 3 కొమ్మలు, ఇంకా దానికి ప్రూనింగ్ ప్రాసెస్ చేసే విధానం అయితే ఉండదు కదా. సో ఇంకా అలానే వస్తూ ఉండింది. ఇది చాలా లేట్గా వచ్చేసింది. ఈ కొమ్మ అయితే చాలా ఫాస్ట్గా అయితే గ్రోత్ అయిపోయింది. ఇలా ఫాస్ట్గా గ్రోత్ అయిపోయి ఇదిగోండి ఇక్కడ మొగ్గలు అనేవి కూడా స్టార్ట్ అయిపోయాయి. మీరు ప్రీవియస్ 2 ఇయర్స్ బ్యాక్ వీడియోస్లో మీరు చూడొచ్చు, ఈ ప్లాంట్కి గుత్తులు గుత్తులుగా ఫ్లవరింగ్ వచ్చేసి చాలా చాలా అందంగా ఉంటుంది. మినిమం రోజుకి 4 ఫ్లవర్స్ అలా రావడం జరుగుతుంది. సో అటువంటి ప్లాంట్ ఇది. ఇప్పటి వరకు కూడా దీన్ని మనము అన్ని రకాల న్యూట్రిషన్స్ గుణాలని అందించి ఈ స్టేజ్కి అయితే తీసుకొచ్చేసాము. చూసారు కదా ఫ్రెండ్స్. సో ఇలా జస్ట్ చాలా సింపుల్గా మనం ఒక మొక్కని చనిపోతున్న స్టేజ్ నుంచి గ్రో చేస్తున్నాము అంటే దానికి ఏందో పెద్ద ప్రాసెస్ ఉంటుంది అని అనుకోకండి అస్సలు, సరేనా? సో మనం రెగ్యులర్గా చేసే వర్కే కరెక్ట్గా చేసేసుకున్నట్లయితే ఇటువంటి మొక్కలు అనేవి ఇంత హెల్తీగా అయితే ఉంటాయి, సరేనా? సో మీరు తప్పకుండా మొక్కలు కొలాప్స్ అవుతున్నాయి అనేసి వదిలేయకుండా కంపల్సరీ మీరు వర్క్ అయితే చేయండి. తప్పకుండా మొక్కలు అనేవి హెల్తీగా ఉంటుంది. సో మీరు ఒక్కొక్కసారి వర్క్ చేసే ప్రాసెస్లో కొన్ని మిస్టేక్స్ అయితే జరగడం జరుగుతుంది. అలాంటప్పుడు మీకు రిజల్ట్ అనేవి తొందరగా చూపించవు. అలాగనేసి మీరు వదిలేయకండి. మనం ఎంత మంచిగా హార్డ్ వర్క్ చేస్తే అంత మంచిగా ఆ రిజల్ట్ కూడా ఉండడం జరుగుతుంది మన మొక్కలకి, సరేనా? సో ఇలా నేను మీకు ఈ మొక్క గురించి షేర్ చేద్దామనేసి ఈ వీడియో అయితే తీశాను. ఇందులో మీరు పైసా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ప్లస్ మీరు బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఏమీ లేకుండా చాలా సింపుల్గా అయితే అన్ని మొక్కల్ని గ్రో చేసేసుకోవచ్చు, సరేనా? సో మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. అండ్ కంపల్సరీ యూస్ఫుల్లే ప్రతి ఒక్క వీడియో అనేది. సో మీరు చూసి మీ దగ్గర కూడా ఇటువంటి ప్లాంట్స్ ఏమైనా ఉంటే తప్పకుండా కేర్ తీసుకోండి, వదిలేయకుండా అలానే. సో ఇంకా మీరు ఈ ఎంత సమ్మర్ అనేది మీరు చూడొచ్చు. నేను జస్ట్ ఒక సైడ్కి అయితే వచ్చాను, అక్కడ కూడా ఫుల్ అయితే ఎండ ఉంది. సో ఇప్పుడు కూడా మీరు చూడొచ్చు ఎంత ఎండ, ఎంత ఎండ. ఈ ఎండకి కూడా మన మొక్కలు మంచిగా ఉంటున్నాయి అంటే నేను ఇచ్చే స్పెషల్ ఫర్టిలైజర్స్ ఇవన్నీ కూడా కరెక్ట్గా అందించడం, అవి కరెక్ట్గా వర్క్ చేయడం కూడా, సరేనా? సో మీరు కూడా తప్పకుండా ఈ మన ఛానల్లో చూపించే అన్ని ఫర్టిలైజర్స్ని యూటిలైజ్ చేయండి, సరేనా? సో మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంత సమ్మర్లో కూడా పెద్ద పెద్ద సైజులో మొగ్గలు అనేవి తప్పకుండా స్టార్ట్ అయిపోతాయి ఫ్రెండ్స్, సరేనా? ఇదిగోండి చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో.
మళ్ళీ ఇక్కడ నుంచి మనకి ఫ్లవరింగ్ అయితే అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ మీరు చూస్తున్నారా, ఇక్కడ నేను చిన్నగా కట్ చేసేసుకోవడం జరిగింది. ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత, ఫ్లవరింగ్ అయిన తర్వాత కంపల్సరీ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి దానికి ఎంత మంచిగా చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయ్యాయో. సో మళ్ళీ కలుద్దాం.